వేణుంబాక విజయ్ సాయి కుమార్ రెడ్డి గారి హస్తాల ద్వారా వైఎస్ఆర్ విగ్రహావిష్కరణ జరుగుతోంది. ఒక్కసారి కరతాళ ధ్వనులతో ఈ విగ్రహాన్ని వీరి చలపతి గారు వారి స్వయం నిధులతో దాదాపు 12 లక్షల రూపాయలు వెచ్చించి వారి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. వారికి కూడా శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. గౌరవ రాజ్యసభ సభ్యులు మరియు ఇతర పార్టీ నేతలు, అతిథులందరూ కూడా సంయుక్త సహాయంతో వైఎస్ఆర్ విగ్రహావిష్కరణ కార్యక్రమం అంగరంగ వైభవంగా మనం జరుపుకుంటూ ఉన్నాం. ఈ విగ్రహాన్ని దాదాపు 12 లక్షల రూపాయలు వెచ్చించి వీరి చలపతి గారు వారి స్వయం నిధులతో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. దయచేసి అతిథులందరూ కూడా వేదిక ముందు ఏర్పాటు చేసినటువంటి ఆసనాల్ని స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాము. దయచేసి అందరూ కూడా
శ్రీధర్ ఎక్కడ?
వేణుంబాక విజయ్ సాయి కుమార్ రెడ్డి గారి హస్తాల ద్వారా వైఎస్ఆర్ విగ్రహావిష్కరణ జరుగుతోంది. ఒక్కసారి కరతాళ ధ్వనులతో ఈ విగ్రహాన్ని వీరి చలపతి గారు వారి స్వయం నిధులతో దాదాపు 12 లక్షల రూపాయలు వెచ్చించి వారి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. వారికి కూడా శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. గౌరవ రాజ్యసభ సభ్యులు మరియు ఇతర పార్టీ నేతలు, అతిథులందరూ కూడా సంయుక్త సహాయంతో వైఎస్ఆర్ విగ్రహావిష్కరణ కార్యక్రమం అంగరంగ వైభవంగా మనం జరుపుకుంటూ ఉన్నాం. ఈ విగ్రహాన్ని దాదాపు 12 లక్షల రూపాయలు వెచ్చించి వీరి చలపతి గారు వారి స్వయం నిధులతో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. దయచేసి అతిథులందరూ కూడా వేదిక ముందు ఏర్పాటు చేసినటువంటి ఆసనాల్ని స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాము. దయచేసి అందరూ కూడా.
శ్రీధర్ ఎక్కడ?